ఎస్ రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఈరోజు మన డిజిటల్ క్లాస్లో పొలుసు పురుగు గురించి చెప్పుకుందాం. ఈ పొలుసు పురుగు గురించి ముందు తరగతిలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు పొలుసు పురుగు నివారణ గురించి చెప్పుకుందాం. పొలుసు పురుగును ఏ విధంగా నివారించాలి, పొలుసు పురుగు నుంచి మన చీనీ బత్తాయి నిమ్మ మొక్కలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సిట్రస్ మెటీరియల్లో నేను రాసిన సిట్రస్ మెటీరియల్లో protocol twenty five protocol twenty ఫైవ్లో బత్తాయి నిమ్మ జాతి మొక్కలలో అతి ప్రమాదకరమైన పొలుసు పురుగు కనిపించిన వెంటనే పాటించవలసిన ప్రోటోకాల్. తోటలో తిరిగేటప్పుడు ప్రధాన కాండానికి నీకు పొలుసు పురుగు కనిపించింది అనగా ప్రధాన కాండం మీద తెల్లగా ఆ పొడి చల్లినట్లు చారలు తెల్లగా నీట్గా కనపడింది, పొలుసు పురుగు అని నీకు తెలిసిపోయింది. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ ప్రోటోకాల్ ఫాలో అవుతావు. ఇక్కడ చూడండి, డే వన్ మొక్క ప్రధాన కాండానికి పట్టించడం. ఏ మొక్క అయితే పొలుసు పురుగు దాడికి గురి అయ్యిందో ఆ మొక్క ప్రధాన కాండానికి chlorpyrifos fifty E C chlorpyrifos fifty E C two M L per litre. చూడండి, chlorpyrifos fifty E C two M L per litre. అదేవిధంగా పెస్ట్ ఆయిల్, వేప, కానుగ, చేప ఈ మూడు కలిపిన పెస్ట్ ఆయిల్ ఒక two M L per litre. Blitox copper oxychloride two grams per litre. Shampoo shampoo compulsory వేయాలి. షాంపూ ఒక వన్ ఎంఎల్ పర్ లీటరు. మొత్తము ఈ నాలుగు కలిపి మొక్క ప్రధాన కాండానికి నీటిగా పట్టించండి. పెయింట్ బ్రష్ లేదా స్పాంజీ తీసుకొని మొక్క ప్రధాన కాండానికి నీటిగా పట్టించండి. ఈ విధంగా పట్టించడం వల్ల పొలుసు పురుగుతో పాటు మొక్క బెరడు లోపల ఉన్న అనేక కీటకాల యొక్క గుడ్లు చనిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనము బ్లైటాక్స్ కలుపుతున్నాము, ఇది మనకు మంచి ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. మొక్క ప్రధాన కాండంలో హానికారక శిలీంధ్రం యొక్క ఆనవాళ్లు ఏమన్నా ఉంటే అవి కూడా చనిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి మనము నీటిగా ఈ నాలుగు కలిపి మొక్క ప్రధాన కాండానికి పెయింట్ బ్రష్తో నీటిగా పట్టించడం వల్ల పొలుసు పురుగు చనిపోతుంది. ఇది ఎప్పుడు చేస్తావు? డే వన్ చేస్తావు. Then next day five day five పిచికారీ చేపించాలి. చూడండి, నీకు డే వన్కే కంట్రోల్ అయితే అక్కడికి వదిలేసి చాలు. ఇంకా నీకు మొక్కలకు కొమ్మలకు ఉందని ఏదన్నా డౌట్ వస్తే గన డే ఫైవ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి. డే ఫైవ్ ఏం చేస్తావు? పిచికారీ. మొక్క గుబురుకు, కాయలకు, పిందెలకు అన్నిటికీ చేయవలసిన పిచికారీ. చూడండి, మొత్తం మొక్క అంతా చేపించాలి. కొందరు ఫ్రూట్స్ పెట్టారు నాకు. చూడండి, ఫ్రూట్ కాయ పైన ఉంది పొలుసు పురుగు. పొలుసు పురుగు అనేది మనకు కాయ పైన కనిపిస్తుంది, దాని పత్రాల పైన కనిపిస్తుంది. ఓకే, ఈ విధంగా పొలుసు పురుగు కాయ పైన, పత్రాల పైన, కొమ్మల పైన మొత్తం అంతా ఉంటే మనం చేసుకోవాల్సిన పిచికారీ జాగ్రత్త గమనించండి. చూడండి, ఇక్కడ చూస్తే టోల్ఫెన్ పైరాడ్, ఇది మనకు మార్కెట్లో టోల్ఫెన్ పైరాడ్ ఫిఫ్టీన్ టెక్నికల్ నేమ్ ఇది. మనకు మార్కెట్లో కీఫన్ పిఐ కంపెనీ, తైచి ఇచిబాన్ కంపెనీ, ఈ విధంగా డిఫరెంట్ కంపెనీలలో ఉంటుంది. Tolfenpyrad one M L per litre, fenpropathrin fenpropathrin thirty E C తీసుకోండి. ఫెన్ప్రొపాథ్రిన్ థర్టీ ఈసీ ఇది మనకు మియోత్రిన్ అనే కంపెనీ పేరు, మియోత్రిన్ అనే బ్రాండ్ పేరు మీద ఉంటుంది, మియోత్రిన్. సో కీఫన్ లేదా Taichi one M L per litre, Meiothrin zero point five M L per litre, spreader one M L per litre. మొత్తం ఈ మూడు కలిపి మొక్క గుబురు పత్రాలు ఏదైతే మొక్క గుబురు లోపల ఉన్న పత్రాలు, కాయలు, కొమ్మలు, ప్రధాన కాండం అన్ని తడిచే విధంగా పిచికారీ చేపించండి. Then next అక్కడికి డే వన్ అయిపోయింది, డే ఫైవ్ కంప్లీట్ అయింది, డే టెన్ చూడండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే పొలుసు పురుగు యొక్క ఆనవాళ్ళు మీరు తోటలో తిరిగినప్పుడు ఇంకా ఏదైనా కనపడుతూ ఉంటే చూడండి, డే టెన్ డే టెన్ మొక్క ప్రధాన కాండానికి కొమ్మలకు మాత్రమే పిచికారీ చేయవలసిన మందులు. ఏదైతే మొక్క ప్రధాన కాండము కొమ్మలకు మాత్రమే పిచికారీ చేపించండి. ఏం పిచికారీ చేపించాలి? బ్యూఫ్రోఫిజిన్ అసిఫేట్ చూడండి, buprofezin fifteen percent, acephate thirty five percent. So Adama company తపూజ్ అని ఉంటుంది, అడామా కంపెనీ తపూజ్. So buprofezin acephate two gram per litre, ఇందులోకి పెస్టాయిల్ టూ ఎంఎల్ అయ్యండి, స్ప్రెడర్ వన్ ఎంఎల్ అయ్యండి. ఈ మూడు కలిపి ఓన్లీ మొక్క ప్రధాన కాండం మాత్రమే పిచికారీ చేపించండి. నీట్గా ప్రధాన కాండము కొమ్మలు నీట్గా స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ విధంగా మనము day one, day five, day ten మీ తోటలో పొలుసు పురుగు కనిపించిన వెంటనే day one, day five, day ten treatment చేపించడం వల్ల మ్యాక్సిమం పొలుసు పురుగును కంట్రోల్ చేయవచ్చు. ఇది నేను ప్రాక్టికల్ రీసెర్చ్ చేసి ఎంతోమంది రైతుల నుంచి సిగ్నిఫికెంట్ రిజల్ట్ తీసుకొని నేను మెటీరియల్లో పెట్టడం జరిగింది. అంత ఆషామాషిగా దీన్ని నేను తీసుకోలేదు. నేను నా మెటీరియల్కి తీసుకోవాలంటే దాని యొక్క రిజల్ట్ రిపీటెడ్గా వచ్చి ఉండాలి. రిపీటెడ్గా రిజల్ట్ వచ్చి ఉంటేనే దాన్ని మనం ప్రోటోకాల్ రూపంలో తీసుకుంటాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఒకసారి స్ప్రే చేసి కంట్రోల్, ఇంకోసారి స్ప్రే చేసి కంట్రోల్ అటువంటివి తీసుకోము. కాబట్టి ఈ ప్రోటోకాల్ ఫాలో కావడం వల్ల మ్యాక్సిమం మన మొక్కలను చీని బత్తాయి మరియు నిమ్మ జాతికి చెందిన మొక్కలను పొలుసు పురుగు నుంచి కాపాడుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎంత ముందు గుర్తిస్తే రైతు సోదరులు ఎంత ముందు గుర్తిస్తే అంత ఈజీగా దీన్ని కంట్రోల్ చేయవచ్చు. మనిషి అయినా మొక్క అయినా ఒకటే. ఒక వ్యాధి అనేది ఎంత త్వరగా గుర్తిస్తే అంత త్వరగా నయం అవుతుంది. ఇది కూడా అంతే. మొక్క గుబురు నీట్గా ఉండాలి, మొక్క ప్రధాన కాండం నీట్గా ఉండాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూడండి, పొలుసు పురుగు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూడండి.
తోటలో జిగురు అట్టలు, ఎల్లో కానీ బ్లూ కానీ జిగురు అట్టలు ఎకరాకు ఒక పది చొప్పున పెట్టించండి. జిగ్జాగ్ చొప్పున జిగ్జాగ్లా ఒక పది చొప్పున జిగురు అట్టలు పెట్టించండి. దీనివల్ల ఎన్నో రసం పీల్చే పురుగులు ట్రాప్ అవుతాయి. ఓకే, మనకిప్పుడు మామూలుగా పొలుసు పురుగును లేడీ లేడీ బీటిల్స్ అనేటివి బాగా తింటాయి. అవి ఇప్పుడు మనకి ఎక్కడా కనిపించలేదు, ఎందుకంటే మనం చేసేదంతా కెమికల్ ఫార్మింగ్ కాబట్టి పిచికారీ చేసినప్పుడు అవి కూడా చనిపోతూ ఉంటాయి. ఈ లేడీ బీటిల్స్ ఏం చేస్తాయంటే పొలుసు పురుగులను తింటాయి. కానీ ఇది ఉధృతి ఎక్కడో ఒక చోట తక్కువ ఉన్నప్పుడు జరుగుతుంది, కానీ విపరీతంగా ఉధృతి వచ్చినప్పుడు ఆ లేడీ బీటిల్స్ ఏం చేయలేవు, ఎందుకంటే అన్నీ వచ్చి వాటిని తినలేవు కదా. ఒకటి రెండు ఒకటి రెండు అయితే కంట్రోల్ చేస్తాయి. Then next మొక్క పాదులు, మొక్క పాదులలో చీమలు లేకుండా చూడాలి. అదేవిధంగా తోటలో తిరిగే సమయంలో ప్రధాన కొమ్మలకు గాయాలు కాకుండా చూడాలి. ఓకే, అదేవిధంగా ఒక ఎకరాకు పది మొక్కలు చొప్పున జిగ్జాగ్గా పరిశీలించాలి. నీటి యాజమాన్యము క్రమంగా ఇవ్వాలి. ఇర్రెగ్యులర్ వాటర్ ఉన్నా కానీ మొక్కలు ఒకవేళ శక్తి కోల్పోవడము లేదా బలహీనపడడము లేదా వేరుకుళ్ళు వంటి లక్షణాలు వచ్చినప్పుడు కూడా పొలుసు పురుగు అటాక్ చేస్తుంది. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఫీల్డ్ శానిటైజేషన్ ఉండాలి, ఫీల్డ్ మానిటర్ ఉండాలి. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనము భవిష్యత్తులో ఈ పొలుసు పురుగు రాకుండా చూడొచ్చు. చాలామంది అట్లా లేదు సార్, మేము తోట పెట్టేస్తాము, వారానికి ఒకసారి పది పది రోజులకు ఒకసారి వచ్చి చూస్తాము, ఆ మొక్కలు మనకు నీట్గా ఉండాలంటే అట్లా ఉండదు. కంపల్సరీ డైలీ మానిటరింగ్ ఉంటేనే అది సాధ్యం అవుతుంది. పది రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి చూస్తే అది సాధ్యం కాదు. ఎందుకంటే ఆ మొక్కలు అనేటివి ప్లాస్టిక్వి కావు, గ్లాస్వి కావు. ఒకవేళ ప్లాస్టిక్ గ్లాస్ అయితే మనం అట్లే పెట్టేసి ఒక సంవత్సరం వచ్చిన అట్లే ఉంటాయి. ఇవి జీవంతో ఉండేటివి కాబట్టి వాటిలో కూడా మార్పు జరుగుతూ ఉంటుంది. వాతావరణానికి అనుగుణంగా వాటి శరీరంలో మార్పు జరుగుతూ ఉంటుంది. ఎన్నో రకాల పురుగులు దాడి చేస్తూ ఉంటాయి, ఆ పురుగులకు ప్రతిస్పందిస్తూ ఉంటుంది. భవిష్యత్తులో ప్రతి ఒక్క ప్రోటోకాల్ను ఇదే విధంగా మనము డిజిటల్ క్లాస్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.